హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి జగిత్యాలలో ఉండే యాంసాని kalpanaగారి సంక్రాంతి నోములు చూద్దామండి. మొత్తం తను 16 రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. ఏమేమి నోముకున్నారో, ఎలా నోముకున్నారో చూద్దామా మరి. ఇలా దేవుడి దగ్గర ఇలా పెట్టుకున్నారంట నోములన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నారు. శ్రీదేవి భూదేవి నోము, పుట్టినిల్లు మెట్టినిల్లు నోము, అత్తింటి అటుకులు పుట్టింటి పుట్నాల నోము, కుబేర నోము, కుచేల నోము, త్రిమూర్తుల నోము, గంగాదీపం గౌరీదీపం నోము, అన్నకి అటుకులు వదినకి వంకాయల నోము, రోళ్ళు రోకళ్ళ నోము, ఇసుర్రాళ్ళ నోము, క్యాలెండర్ల నోము, తమ్ముడికి తలంబ్రాలు మరదలకి మాణిక్యాల నోము, సప్త సముద్రాల నోము, కొంగు బంగారం నోము, పసుపు కుంకుమ నోము, అలాగే పంచదార చిలకల నోము. ఇన్ని రకాల నోములు ఉన్నాయండి. చూడండి, అన్ని ప్లేట్లలో చక్కగా అరేంజ్ చేసుకున్నారు నోములు అన్నీ కూడా. అన్ని నోములకి పేర్లు కూడా రాశారు. తను చక్కగా అన్ని పేర్లు కూడా మనకి రాసి పంపించారు. 16 రకాల నోములు అన్నీ కూడా చాలా బాగున్నాయి. గంగా దీపం గౌరీ దీపం వెలిగించి నోముకోవాలి కదా, ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. చాలా thanks అండి కల్పన గారు, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. సూపర్గా ఉన్నాయి మీ నోములన్నీ, చాలా రకాలు నోముకున్నారు. చాలా thanks అండి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా మా ఛానల్కి పంపించండి. నేను స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.